నమస్తే, నేను మీ Praveen Kumar, R G two area secretary C I T U. దాదాపుగా సింగరేణిలో ఆరు సంవత్సరాల నుంచి స్ట్రక్చర్ సమావేశాలు లేవు. ఆరు సంవత్సరాల తర్వాత స్ట్రక్చర్ సమావేశాలు జరిగాయి. దానికి కార్మ కార్మికులు సంబరాలు జరుపుకుంటా ఉన్నారు గనుల మీద అని చెప్పేసి మన గుర్తింపు సంఘం సోదరుడు సుప్రీం గారు ఒక పత్రికా ప్రకటనలో వెల్లడించారు. స్ట్రక్చర్ సమావేశాలు నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ రోజు జరిగాయి. ఆ స్ట్రక్చర్ సమావేశంలో దాదాపు పదిహేను పదహారు అంశాల మీద ఒక అవగాహనకు వచ్చాం. ఈ అవగాహనకు వస్తే కొన్ని సంఘాలు తెలియకుండా దీన్ని విమర్శిస్తున్నారని అన్నారు. ఈ స్ట్రక్చర్ సమావేశాలు జరిగి దాదాపు రెండు నెలల కాలం అయిపోయింది. నెక్స్ట్ జరగబోయే సిఎండ్ఎండి మీటింగ్లో చాలా అంశాలను కూడా మాట్లాడతాం. దాంట్లోనే సొంతింటి కల, దాంట్లోనే పెరెక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్, అదేవిధంగా మారుపేర్ల అంశం కూడా డిసెంబర్ నెలలో జరిగేటువంటి చైర్మన్ గారి సమావేశంలో ఇది నిర్ణయం జరుగుతుంది. ఖచ్చితంగా కార్మికులకు లాభం జరుగుతుంది, కార్మికులకు చేస్తామని చెప్పారు. డిసెంబర్ నెల అయిపోయి జనవరి నెల కూడా అయిపోయింది. మరి ఇంకెప్పుడు చేస్తారనేది సిఐటియుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది నుంచి జేఎంఈటీలు అనేవాళ్ళు వాళ్ళు డిస్మిస్ అయ్యి ఉన్నారు. వాళ్లకు నూట నలభై మూడు మందికి దాదాపుగా మేము మళ్ళీ తీసుకుంటామని అన్నారు. ఎక్కడ కూడా లెటర్ల పరంగా కానీ, అంటే సర్క్యులర్ పరంగా కానీ ఎక్కడ ఒక అంశం కూడా కాలేదు, ఒక్కటి కూడా కాలేదు. దాదాపుగా వాళ్ళు ఏమేం చేసిర్రు, ఏం నిర్ణయం తీసుకున్నారు, ఎప్పుడు ఇస్తా అన్నారు, మరి ఎందుకు అట్లా చేస్తూ ఉన్నారు, ఆ విషయాల కోసం కార్మికులకు తెలియాలనే అంశంతో ఈ యొక్క చిన్నగా గేట్ మీటింగ్ లాగా భావించండి. మ్యాటర్లోకి వెళ్తే దాదాపుగా సింగరేణిలో ఆరు సంవత్సరాల తర్వాత స్ట్రక్చర్ సమావేశాలు జరిగాయి. ఎప్పుడు జరిగినాయి? నవంబర్ ఇరవై ఎనిమిది తారీఖు జరిగినాయి. ఎప్పుడు? రెండు వేల ఇరవై నాలుగులో. ఇది రెండు వేల ఇరవై ఐదు. అయితే ఏము చేశారంటే దీంట్లో దాదాపు పదిహేను పదహారు అంశాల మీద ఒక అవగాహనకు వచ్చామని అన్నారు. మరి ఆ పదిహేను పదహారు అంశాలు ఏంటి, ఎంతవరకు అవగాహనకు వచ్చాం, ఎంత అమలు జరిగింది, ఇంకెంత అమలు జరిగేది ఉందనేది మనకు ఇప్పుడు చర్చ. మొదటగా మొదటగా ఏంటిదనంటే E and M foremans, mining staff, chargeants వాళ్లకు సంబంధించి అన్ఫిట్ అయితే వాళ్లకు అదే డిజిగ్నేషన్ తోటి సర్ఫేస్లో ఇవ్వడానికి ఒప్పుకున్నారు. అది ఒక అవగాహనకు వచ్చాం. అమలైందా? కాలే. ఏది? E and M, foremen and chargeants ఇట్లా అది అమలైందా అంటే కాలేదు. మళ్ళీ దీంట్లో ఏం చేశారంటే దీనికేమో ఒక అవగాహనకు వచ్చాం, కానీ ఇంకా దీంట్లో ఒకటి ఉన్నది. ఏంటిదనంటే ఎలక్ట్రీషియన్స్, ఫిట్టర్స్ అంటే trademens trademens electricians, fitters and E P operators సంబంధించి E P operators, electricians, ఫిట్టర్స్ దీనికి సంబంధించింది ఏమన్నారు? డిసెంబర్ నెలలో చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారితో సమావేశం ఉంటుంది, ఆ సమావేశంలో దీన్ని చేస్తాము మాట్లాడి అని అన్నారు. అయితే దీనికి అవగాహనకు వచ్చామని అన్నారు, దీనికి సర్క్యులర్ రాలేదు. మరి ఈపీ ఆపరేటర్, ఎలక్ట్రీషియన్స్, ఫిట్టర్స్కు సూటబుల్ జాబ్, ఏదైనా అనారోగ్యం జరిగితే వాళ్ళను అదే డిజిగ్నేషన్ తోటి ఎక్కడైనా సూటబుల్ జాబ్ ఇవ్వాలనేది దానికోసము మాట్లాడేది ఉండే. ఇదేమో సిఎండ్ఎండి గారితో డిసెంబర్ నెల చేస్తా అన్నారు రెండు వేల ఇరవై నాలుగులో. ఒక అవగాహనకి ఇది వచ్చాము, ఇది మాట్లాడి చేస్తామన్నారు, చేయలేదు. నెక్స్ట్ రెండోది రెండోది ఏంటిది? జేఎంఈటీలు. జేఎంఈటీలు దాదాపు ఆరేడు సంవత్సరాల నుంచి వాళ్ళు వివిధ కారణాల వల్ల డిస్మిస్ అయి ఉన్నారు. ఆరేడు సంవత్సరాల నుంచి డిస్మిస్ అయిన కార్మికులు దాదాపుగా నూట నలభై ప్లస్ అంటే నూట నలభై మూడు నూట యాభై మంది వరకు ఉన్నారు. అయితే దీని మీద ఒక అవగాహనకు వచ్చాం, కానీ సిఎండ్ఎండి గారి ఏది సమావేశంలో మిగిలిన కార్మికులు వివిధ డిజిగ్నేషన్లో ఉన్న కార్మికులు, బదిలీ వర్కర్లు అయితే ఏమున్నది, లేకపోతే కోల్కట్టర్లు అయితే ఏమున్నది, లేకపోతే ఈపీ ఆపరేటర్లు అయితే ఏమున్నది, లేకపోతే ఫిట్టరు, ఎలక్ట్రీషియను, జనరల్ మజూరు, ఇట్లా సో అండ్ సో ఎవరైనా కూడా వాళ్ళు కూడా అనుకోనికుండా డ్యూటీలు చేయలేని పరిస్థితులు ఉండి వాళ్ళు కూడా డిస్మిస్ అయి ఉన్నారు. మరి మిగిలిన డిస్మిస్ అయిన కార్మికులు, మిగిలిన డిస్మిస్ కార్మికులు దీని గురించి ఏమన్నారు? చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారితో డిసెంబర్ నెలలో జరగబోయే స్ట్రక్చర్ సమావేశాలలో మాట్లాడి వీళ్ళకు కూడా ఒక్కటేసారిగా అవకాశం కల్పించి వీళ్ళను కూడా విధుల్లోకి తీసుకోవాలి, ఎటువంటి ఆంక్షలు లేకుండా. ఓకే, ఇది రెండో అంశం. ఇకపోతే మూడో అంశం క్యాంటీన్లు. క్యాంటీన్లకు సంబంధించి సింగరేణిలో క్యాంటీన్లకు సంబంధించి సింగరేణి వాళ్ళే నడిపించాలి. ఎందుకనంటే రెండు వేల పద్దెనిమిదిలో టెండర్ల ప్రకారంగా తీసుకున్న దాని ప్రకారంగా ఇప్పుడు ఆయిల్ అయితే ఏమున్నది, లేకపోతే సామానులు అయితే ఏమున్నది, అప్పుడు ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి కాస్ట్ ఆఫ్ తక్కువ ఇచ్చి ఉండే, అందుకోసమనే ఇప్పుడున్న కాంట్రాక్టరు వాడు మిగిలించుకోవడం కోసం అని చెప్పేసి కొంచెం నాసిరకమైనది పెడతా ఉన్నారు. ఇంకా క్యాంటీన్లు మెరుగుపరచాలి అని అన్నారు. ఈ క్యాంటీన్లు మెరుగుపరచాలని అన్నారు. మరి దీన్ని ఏమైనా చేసిర్రా అంటే ఇప్పటికీ ఏం చేయలేదు. అదే ఎట్లున్నాయి, ఎట్లా వేసిన గొంగలు అట్లనే ఉన్నది. క్యాంటీన్లలో టీలు కానీ టిఫిన్లు కానీ లేకపోతే ఇంకేదైనా కానీ ఎవరైనా పెద్ద అధికారి వచ్చినప్పుడు మాత్రము కొంచెం ఒక మంచిగా కనబడుతుంది, తర్వాత సేమ్ టు సేమ్. ఎందుకనంటే మనము లాభాలలో నడుస్తున్న సంస్థ కాబట్టి ఆ సంస్థకు సంబంధించి చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారు ఈ భోజన వసతికి సంబంధించిన క్యాంటీన్ వసతికి సంబంధించిన దాంట్లో దేంట్లో కాంప్రమైజ్ కావద్దు అనేది ఒక అంశం డైరెక్టర్ గారు సిఎండ్ఎండి గారు తీసుకున్నారు. అయితే దీన్ని వాళ్ళు ఏం చేశారంటే క్యాంటీన్లు మెరుగుపరచాలనే అంశం ఉన్నది కానీ ఇప్పటి వరకు జరగలేదు. ఇది ఇది ఒక అంశం. మళ్ళీ నాలుగోది నాలుగోది ఏంటి అంటే ఈపీ ఆపరేటర్కి సంబంధించి ఇది చాలా పెద్ద అంశం. ఎందుకు పెద్ద అంశం అంటే ఈపీ ఆపరేటర్స్ అనేటోళ్ళు డి టు సి and C to B. Okay, అయితే ఇది ఎందుకు పెద్ద అంశం అన్నా అంటే, ఆపరేటర్ అనేటోడు ఇప్పుడు అంటే అందరూ కీలకమే, కానీ ఆపరేటర్ అనేటోళ్ళు ఇప్పుడు ప్రొడక్షన్ పాత్రలో కీలకమైన అంశం. ఇటువంటి ఆపరేటర్లకు వీళ్ళు ఫస్ట్ ఆపరేటర్ అయిన తర్వాత డి గ్రేడ్ ఇస్తారు. డి గ్రేడ్ ఇచ్చిన తర్వాత రెండు సంవత్సరాలకు సి గ్రేడ్ రావాలి. కానీ రెండు సంవత్సరాలకు సి గ్రేడ్ ఇవ్వకుండా, రెండు సంవత్సరాలకు సి గ్రేడ్ ఇవ్వకుండా దాదాపుగా సి గ్రేడ్ నుంచి బి గ్రేడ్ రావాలంటే మూడు సంవత్సరాలు పడుతుంది. అంటే మూడు రెండు ఐదు సంవత్సరాలలో వాళ్ళు బి గ్రేడ్కి రావాలి. కానీ సి గ్రేడ్కు బి గ్రేడ్కు మధ్య ఈ ఐదు సంవత్సరాల కాల పరిమితి ఎత్తిపోయింది. ఇంకా కూడా చాలామంది డి గ్రేడ్లోనే ఉన్నారు, ఇంకా కూడా చాలామంది డి గ్రేడ్లోనే ఉన్నారు. అసలు మీకు సంబంధించింది న్యాయమైన హక్కు ఇది. మీకు చట్టాలు తెలియకపోతే తెలిసిన వాళ్ళ దగ్గర పోయి అడగండి, ఒక అవగాహన అనేది ఉండాలి మీకు కూడా. ఎందుకనంటే మీరు ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు, మీరు ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు. మీరు ఓకే గుర్తింపు సంఘం మాట్లాడాలి, దానికి మీరు అడగాలి, ఓకే దానికి నేను ఒప్పుకుంటా. కానీ D to C, C to B మనం బిచ్చగలమా? మనం బిచ్చగలం? ఎన్నిసార్లు అడుగుతారండి? ఎన్నిసార్లు అడుగుతారు? మీరు డి గ్రేడ్లో అపాయింట్మెంట్ అయ్యి సి గ్రేడ్ రావాలంటే రెండు సంవత్సరాలు, సి నుంచి బికి రావాలంటే మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు కావాలి. కానీ ఒక్కొక్క కార్మికుడు ఏడు సంవత్సరాల నుంచి, ఆరు సంవత్సరాల నుంచి, దాదాపుగా ఆరేడు సంవత్సరాల నుంచి వాళ్ళు డి గ్రేడ్లోనే ఉంటా ఉన్నారు. వీళ్ళకు బ్యాక్ డేట్ తోటి కంపల్సరీగా వీళ్ళకి ఆ యొక్క గ్రేడ్ కట్టియాలి. అదేవిధంగా దానికి సంబంధించిన ఏరియాస్ అమౌంట్ కూడా కట్టియాలి. ఈ అంశం మీద మాట్లాడాలి. ఈ అంశం మీద దాదాపుగా మేము రెండు వేల ఇరవై రెండులోనే ఇరవై మూడులో ఇరవై రెండులో కూడా దీని మీద డైరెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది, జీఎంలో కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఏమన్నారంటే స్ట్రక్చర్ సమావేశాలు జరిగేటప్పటికీ బి గ్రేడ్ వరకు ఎటువంటి ఆంక్షలు లేకుండా టైం బాండ్ ప్రకారంగా ఇచ్చే అవకాశం ఉన్నది, అది యాజమాన్యం కూడా ఆలోచిస్తున్నది అని చెప్పేసి వాళ్ళు చెప్పినటువంటి అంశం. ఇది రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్ కన్నా ముందు జరిగిన అంశం ఇది. అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు వీళ్ళు మొన్న స్ట్రక్చర్ సమావేశాలు పోయి మాట్లాడించిన తర్వాత కూడా టైం బాండ్ ప్రకారంగా ఇస్తారు, దానికి మేము చెప్పినాము. కానీ మళ్ళీ ఏం చేసిర్రు, సిఎండ్ఎండి గారి చైర్మన్ మేనేజర్ డైరెక్టర్ గారి సమావేశంలో దీని నిర్ణయం అవుతుందని చెప్తున్నారు. దీనికి నిర్ణయం అనేది అప్పుడు అవుతుందని అంటారు. ఇప్పుడు మన సింగరేణిలో ఎక్విప్మెంట్ అంటే ఈపీ ఆపరేటర్ నడిపే ఎక్విప్మెంట్ ఏదైనా సరే first starting dumper sixty ton dumper, sixty ton dumper A grade అని అంటే ఏ గ్రేడ్ డంపర్ అంటే ఏ గ్రేడ్ వరకు నువ్వు టైం బాండ్ ప్రకారం ఇవ్వచ్చు కదా, ఏ గ్రేడ్ వరకు మీరు టైం బాండ్ ప్రకారం ఇవ్వచ్చు. ఆ విషయం మాట్లాడండి, ఆ విషయం మాట్లాడండి. గుర్తింపు సంఘము ఏ గ్రేడ్ వరకు యాక్టింగ్ చేసేటోళ్లకు యాక్టింగ్ ప్రకారంగా ప్రమోషన్ ఇవ్వాలి. అదేవిధంగా గ్రేడ్ల ప్రమోషన్కు సంబంధించి వాళ్ళ సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ కాల పరిమితి అయిన తర్వాత వాళ్ళకు ప్రమోషన్ ఇచ్చేయాలి. అట్లనే ఆపరేటర్లకు వాళ్ళ టైం బాండ్ ప్రకారం వాళ్ళకి ఇవ్వాలి. అన్ని టైం బాండ్ ప్రకారం ఇవ్వకపో పోయి ఉండవచ్చు, కానీ వేకెన్సీ లేవని చెప్పేసి ఆపడం మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే వేకెన్సీ లేకపోతే ఈ A grade machinery, starting machinery A grade machinery ఎట్లుంటుంది, అది ఎందుకు అడగలేకపోతా ఉన్నారు మీరు? ఇప్పుడు సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి చాలామంది కార్మికులు డి గ్రేడ్లోనే ఉంటా ఉన్నారు. దీనికి మాత్రం మేము CITU చాలా వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఇది కంపల్సరీగా గుర్తింపు సంఘం చొరవ తీసుకుని చేయాల్సినటువంటి అంశం ఇది. ఇది కూడా ఏం చేసిర్రు, చైర్మన్ మేనేజర్ డైరెక్టర్ గారి ద్వారా డిసెంబర్లో జరిగేటువంటి దాంట్లో నిర్ణయం జరుగుతుంది, ఖచ్చితంగా అవుతుంది అని చెప్పేసి చెప్పారు. ఓకే, తర్వాత ఇంకొక అంశం ఏది, ఎస్ఆర్పిఓసి.
ఎస్ఆర్పి ఓసీకి సంబంధించి వాళ్ళకి ఇన్సెంటివ్ వస్తలేదు, వాళ్ళను సిహెచ్పి వేరు ఉండాలి, ఓసిపి వేరు ఉండాలి, అట్లయితే వాళ్ళకు న్యాయం జరుగుతుందని చెప్పేసి అడిగారు. అడిగితే దాన్ని మేము సపరేట్ చేస్తాము, సపరేట్ చేయడం వల్ల కార్మికులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ దీనికి అమలు లేదు. దీనికి ఏమన్నా అయిందా? అమలు కాలే. దీనికి ఏది క్యాంటీన్ కూడా అమలు కాలే. ఇవి సిఎండి. ఓకే, ఇంకొక అంశం, వేజ్ బోర్డులో లేని పదకొండు రకాల అలవెన్సులను మేము వంద శాతం ఇవ్వమని అడిగినాము, ఇరవై ఐదు శాతం ఇస్తా అన్నారు. కానీ వేజ్ బోర్డులో లేని పదకొండు అంశాలు మేము హండ్రెడ్ పర్సెంట్ అడిగినాం, కానీ ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఇస్తా అన్నారు. అయితే దీనికోసము చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారితో ఉన్నటువంటి సమావేశంలో ఒక నిర్ణయానికి వస్తుంది, ఇది చేస్తామని అన్నారు. ఇది కూడా ఒక అవగాహనకు వచ్చాం, ఇది కూడా ఒక అవగాహనకు వచ్చాం. కానీ హండ్రెడ్ పర్సెంట్ అడిగాం, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తా అన్నారు. డైరెక్టర్ సిఎండ్ఎండి గారితో ఉన్నటువంటి మీటింగ్లో అవుతుంది అని అన్నారు చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్. సరే, అసలు ఈ పదకొండు అంశాలు ఏంటి కార్మికులు తెలియాలి కదా. ఈ పదకొండు అంశాలు ఏంటి, నువ్వు వంద శాతం ఇప్పిస్తాను ఏంటి, ఇరవై ఐదు శాతం వాళ్ళు ఒప్పుకునే ఏంటి, ఇరవై ఐదు శాతం నుంచి ఇంకా డెబ్బై ఐదు శాతంకు ఒప్పియాల్సిన అంశం ఏంటి, చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ తోటి డిసెంబర్ నెలలో సమావేశం చేస్తాను, ఆ సమావేశం ఏది? ఇది ఒక అంశం. ఇంకొకటి, కొత్తగా కొత్త ఇన్సెంటివ్ విధానం, కొత్త ఇన్సెంటివ్ విధానం కొత్త ఇన్సెంటివ్ విధానం అమలు కావాలి, ప్రతి ఒక్క కార్మికుని ఇన్సెంటివ్ వచ్చేటట్టు చేయాలనేది ఒక అంశం తీసుకొచ్చారు. కొత్త ఇన్సెంటివ్ విధానం అక్కడ పోతే ఇప్పుడు కొన్ని మైళ్ళకు పాతగానే అత్తలేదు ఇన్సెంటివ్. మెయిన్ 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 మెయిన్గా పనిచేసేటోళ్ళకు అంటే కొంతవరకు వస్తూ ఉన్నది, అది ఎట్లా లెక్క కడతారో, అది ఎప్పుడు మారింది ఏందనేది మీరు చూసుకోవాల్సిన అంశం ఎంతైనా ఉన్నది. గుర్తింపు సంఘం మీద బాధ్యత ఉంటుంది, ప్రాతినిధ్య సంఘం మీద కూడా బాధ్యత ఉంటుంది. ప్రతిదాని గుర్తింపు సంఘమే అడుగుతారని లేదు, ప్రాతినిధ్య సంఘం కూడా బాధ్యత ఉంటుంది. వాళ్ళు కూడా గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు అడగాల్సిన అంశాలు ఇవన్నీ. అయితే ఇన్సెంటివ్, కొత్త ఇన్సెంటివ్ విధానం ఏంది అని అంటే ప్రతి ఒక్క కార్మికుడికి ఇన్సెంటివ్ రావాలని అన్నారు. షవల్ ఆపరేటర్లకు ఇన్సెంటివ్ వస్తుందా? వస్తలే. డోజర్ ఆపరేటర్లకు వస్తుందా? వస్తలే. డోజర్ ఆపరేటర్ డోజింగ్ చేయండి, షవల్ ఆపరేటర్ లోడ్ ఇవ్వండి, లోపల ఉన్న ఉన్నటువంటి ఎవరు ఈ కోల్ కట్టర్లు కోలు ఇది చేయండి, బ్లాస్ట్ చేయండి, టింబర్ మీద సపోర్ట్ చేయండి. ఇట్లా మెయిన్ మెయిన్ ఉన్న వాళ్ళకు అసలు ఇన్సెంటివ్ మీద పూర్తిగా తక్కువ వస్తూ ఉన్నది. పూర్తిగా అసలు వాళ్ళకి అసలు వస్తుందా అంటే వస్తలేదని చెప్పుకోవాలి. ఎందుకంటే వంద రూపాయల లోపే వస్తూ ఉన్నది, కేవలం వంద రూపాయల లోపే వస్తూ ఉన్నది. ఈ అంశం మీద కూడా గుర్తింపు సంఘం మాట్లాడాలి, ఒక అవగాహనకు రావాలి. ఎందుకంటే మీరు దీనికి ఒక అవగాహనకు వచ్చారు కానీ దీంట్లో అందరికీ రావాలనే అవగాహనకు వచ్చారు కానీ అది అమలు కాలేదు. రెండోది ఏంటంటే ఎవరికైతే వస్తలేదో అది కూడా మీకు తెలియాలి కాబట్టి ఇది ఒకటి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకొకటి N minus one P H D ప్లేడే P H D మీద ఆంక్షలను కరోనా కన్నా ముందు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ఇప్పిస్తామని చెప్పేసి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఎప్పుడు ఎలక్షన్లో మనకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. ప్లేడే మీద పిహెచ్డి మీద ఒక అవగాహనకు వచ్చాం, కానీ అమలు కాలే.
అమలుకు నోచుకోవట్లే. ఆడిట్ వాళ్ళు కమిటీ వేసి తీసేసినామని అన్నారు. అప్పుడు స్ట్రక్చర్ సమావేశాలు పెట్టి తీసేయలే, ఇప్పుడు స్ట్రక్చర్ సమావేశాలు పెట్టారు. అప్పుడు కమిటీ వేసి తీసేయలే, ఇప్పుడు కమిటీ వేసి వస్తుంది అని అంటారు. అసలు ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా? కార్మికులను మభ్య పెడతాను. ఎన్ మైనస్ వన్ ప్లేడే పిహెచ్డీలు ఇప్పుడు ప్రొడక్షన్ టైంలో కాకుండా తర్వాత ఎప్పుడు ఇప్పిస్తారు? ఏఐటీసీకి CITU ద్వారా సూటిగా ప్రశ్న, కార్మికులను మభ్య పెడుతున్నారా? దీని మీద మీరు ఒక అవగాహనకు వచ్చారు. కార్మికులు కూడా ఒక అవగాహనకు రావడం కోసం మీరు ఒక ఏది చిన్న క్లారిటీ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే కార్మికులు కూడా అవగాహనకు రావాలి కదా మీరు వచ్చినట్టుగా. అది ఇంకొక అంశం, మారు పేర్లకు సంబంధించిన అంశం. మారు పేర్లకు సంబంధించింది ఎప్పుడో అప్పుడు రిజిస్టర్లు ఉన్నప్పుడు నైంటీస్లో నైన్టీన్ ఎయిటీ నైన్టీన్ సెవెంటీస్ అప్పుడు చేసినటువంటి కార్మికులు అప్పుడు చేతి ద్వారా రాస్తున్నటువంటి సమయాలలో కొన్ని కొన్ని మిస్టేక్స్ అనేటివి అప్పుడు జరిగినాయి. కొంతమందిది ఇంటి పేరు తప్పుపడచ్చు, కొంతమందిది పిల్లల స్పెల్లింగ్ మిస్టేక్ తప్పుపడచ్చు, కొంతమంది వేరే వాళ్ళే కూడా ఉద్యోగాలు తీసుకొని చేస్తూ ఉన్నారు వేరే వాళ్ళ పేరు మీద. అది రిటైర్ అయిపోయి ఉన్నారు. కొంతమంది రిటైర్ అయ్యారు, కొంతమంది అన్ఫిట్ పెట్టుకున్నారు, కొంతమంది వాళ్ళ కొడుకులు చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళ కొడుకులు కూడా చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఆపడం వల్ల ఏమవుతుందంటే ఒక్కొక్క కార్మికుని పిల్లలకు ఫార్టీ ప్లస్ వస్తున్నాయి. నువ్వు నలభై సంవత్సరాలు దాటిపోయిన తర్వాత ఇంకెప్పుడు మారుపేర్ల సమస్య మాట్లాడతావు సోదరా? ఇంకెప్పుడు అవుతుంది మారుపేర్ల సమస్య? మళ్ళీ దీన్ని ఏం చేసినావు? ఒక అవగాహనకు వచ్చాం, చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారితో డిసెంబర్ నెలలో జరిగే దాంట్లో ఇది కన్ఫర్మేషన్ ఇస్తామన్నాను. నలభై సంవత్సరాలు దాటిపోయిన ఆ అబ్బాయికి ఇంకెప్పుడు సొల్యూషన్ అవుతుంది? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలల ఎలక్షన్స్ అయితే సెప్టెంబర్ నెల వరకు తొమ్మిది నెలలు గడిపారు. పుట్టి పుణ్యానికి తొమ్మిది నెలలు గడిపారు. ఆ తొమ్మిది నెలల కాల పరిమితి నుంచి మళ్ళీ డిసెంబర్ నెల వరకు ఏది నవంబర్ నెలలో ఒక స్ట్రక్చర్ సమావేశం చేసారు. స్ట్రక్చర్ సమావేశంలో ఒక అవగాహనకు వచ్చాము, కానీ అమలుకు నోచుకోలే. ఇది కూడా అమలు కాలే. ఓకే, ఇక్కడి వరకు ఒక అంశం. ఎన్ని తొమ్మిది పాయింట్లు అయినాయి. ఇంకా ఇక ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఇంకా ఉంటాయి. ఏది ట్రేడ్ మెన్లకు సంబంధించింది, జ్యుడిషియల్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పనిచేయాలి, వాళ్ళ జ్యుడిషియల్ ఎక్కడి వరకు అని చెప్పేసి ఓర్మెన్లకు సంబంధించిన అంశం కోసం ఒకటి అడిగాము, దానికి సానుకూలంగా ఉన్నారు, ఒక అవగాహనకు వచ్చాం. అదేవిధంగా క్యాంటీ ఇది క్యాడర్ స్కీమ్లకు సంబంధించిన దాంట్లో మూడు నెలలు పరిష్కారం చేస్తాము, ఒక కమిటీ చేస్తాము, దాని విషయంలో ఒక అవగాహనకు వచ్చాం, దానికి కూడా మీకు మూడు నెలలే కంపల్సరీ అవుతుంది అన్నారు. ఇప్పుడు స్ట్రక్చర్ సమావేశాలు అయ్యి మూడు నెలలు అవుతా ఉన్నది. అదేవిధంగా ప్రోత్సాహక బహుమతులు, ప్రోత్సాహక బహుమతులు ఏమన్నారు, డిసెంబరు ఒకటి తారీఖు నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు ముప్పై ఒకటి వరకు నెల నెల మీకు ప్రోత్సాహ బహుమతులు ఇస్తారు. అదేవిధంగా మూడు నెలల కాల పరిమితికి సంబంధించి కూడా ప్రోత్సాహ బహుమతులు ఇవ్వాలి. దీన్ని దానికోసం మాట్లాడినాము. వారం రోజులలోనే ఒక సర్క్యులర్ వస్తుంది, దీన్ని ఇంప్లిమెంటేషన్ అవుతుంది అని చెప్పేసి అన్నారు. నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు రోజు ఈ స్ట్రక్చర్ మీటింగ్ జరిగింది. ఈ నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు రోజు జరిగిన స్ట్రక్చర్ మీటింగ్లో ఒక అవగాహనకు వచ్చాము.
ఈఎండ్ఎం ఫోర్మెన్ సంబంధించిన దానికి ఒక అవగాహనకు వచ్చాం, ఇవేమో అవగాహన రాలే. జేఎంఈడీలకు సంబంధించి అవగాహనకు వచ్చాం, మిగిలిన డిస్మిస్ కార్మికుల కోసం అవగాహన రాలే. క్యాంటీన్లకు సంబంధించింది ఒక అవగాహనకు వచ్చాం, అమలుకు నోచుకోలే. ఈపీ ఆపరేటర్లు డి టూ సి సి టూబీకి సంబంధించింది ఒక అవగాహనకు వచ్చాం, అమలుకు నోచుకోలే. అదేవిధంగా ఎస్ఆర్పీఓసీ సిహెచ్పికి వేరు చేసే విషయంలో ఒక అవగాహనకు వచ్చాం, అమలుకు నోచుకోలే. వేజ్ బోర్డులో లేని అంశాలు పదకొండు అంశాలను మేము వంద పర్సెంట్ ఇవ్వాలని అడిగినాం, వాడు ఇరవై ఐదు పర్సెంట్ ఇస్తానది యాజమాన్యము. చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారి దృష్టిలో ఇది మాట్లాడతామన్నారు, ఒక అవగాహనకు వచ్చాం, బట్ దాన్ని కూడా అమలుకు నోచుకోలే. కొత్త ఇన్సెంటివ్కి సంబంధించింది అమలుకు నోచుకోలే. ఇప్పుడు ప్రొడక్షన్ టైం, ఈ ప్రొడక్షన్ టైం కూడా అయిపోతుంది, ఒక అవగాహనకు వచ్చాం, అమలుకు నోచుకోదు. N minus one play ప్లేడే పిహెచ్డీకు ఇది కూడా ఏది ఒక ప్రొడక్షన్ టైమింగ్ ఇప్పుడే ఒకటి రావాల్సి ఉండే, ఒక అవగాహనకు వచ్చాం, ఇప్పటికి నోచుకోలే. మార్పులకు సంబంధించి అవగాహనకు వచ్చాం, నోచుకోలే. అయితే ఇది ఒక అంశం. ఇదంతా ఏంది, డిసెంబర్ నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు రోజు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన స్ట్రక్చర్ సమావేశాలకు సంబంధించిన అంశం అంతా ఇది ఒకటి. లేకపోతే ఇన్ని సంవత్సరాల నుంచి మాట్లాడిన వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడద్దా? కార్మికులకు సంబంధించి నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి అడగద్దా? కళ్ళు లేని కబోదులు అని మాట్లాడుతూ ఉన్నారు. మరి మీరు ఎందుకు మాట్లాడతలేరు? మీరు ఏం అవగాహనకు వచ్చాము, సంబరాలు చేసుకుంటున్నారు కార్మికులు అని అంటున్నారు కదా, సంబరాలు చేసుకున్న కార్మికులు ఏరి? ఏ వీటి మీద మీరు అవగాహనకు వచ్చారు, ఏది సర్క్యులర్ తీసుకొచ్చారు, ఏది అమలు జరిగింది, దానికి సంబంధించిన కార్మికులకు మీరు చూపించాల్సిన బాధ్యత ఉంటుంది కదా యాజ్ ఏ గుర్తింపు సంఘంగా, ప్రాతినిధ్యం సంఘంగా. ప్రాతినిధ్య సంఘం ఎందుకు మాట్లాడతలేదు? ప్రాతినిధ్య సంఘము ఎందుకు వెనకెనక పూట తిరుగుతూ ఉన్నది? ప్రాతినిధ్య సంఘంలో అసలు మాట్లాడాల్సిన వాళ్ళు ఎవరు? మాట్లాడాల్సిన వాళ్ళు ఎందుకు మాట్లాడతలేరు? అసలు ప్రాతినిధ్య సంఘం అనేది ఉన్నదా? రాజకీయ జోక్యం ఎక్కువైపోతూ ఉన్నది. రాజకీయ జోక్యం వల్ల మనము మన అసలు సంస్థ ఉంటుందా లేదా, మిగిలి మిగిలి ఉంటుందా లేదా అనేది కూడా ఇది జరుగుతూ ఉన్నది. రాజకీయ జోక్యం తగ్గాలి సింగరేణిలా. ఇది ఒక అవగాహనకు వచ్చాం కాబట్టి ఈ అవగాహన విషయం ఏందనేది ఏఐటీసీ గుర్తింపు సంఘము సుప్రీం గారు సోదర మీ యొక్క వాయిస్ కోసం కార్మికులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు రోజు ఒక అవగాహనకు వచ్చినటువంటి సంఘము మరి ఈరోజు ఫిబ్రవరి వచ్చింది, మరి ఎందుకు చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారితో సమావేశం జరుగుతలేదు? ఈ అవగాహన కార్యక్రమం ఎప్పుడు అమలు అవుతుంది అని చెప్పేసి కార్మికుల వాయిస్గా సిఐటియుగా మేము అడుగుతా ఉన్నాం. దీనికి ఒక సమాధానం చెప్పాలి.